Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. బాలికలకు విద్యతోనే బంగారు భవిష్యత్తు, శశి ట్యూషన్ అధినేత శశిరేఖ. బాలికల విద్యతోనే బంగారు సమాజం సాధ్యమవుతుందని శశి ట్యూషన్ అధినేత శశిరేఖ అన్నారు. జాతీయ బాలికల దినోత్సవం సందర్భంగా ట్యూషన్ సెంటర్ వద్ద బాలికల సాధికారత కోసం ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థినులు మాట్లాడుతూ బాలికలను బాలురును వేరువేరుగా చూడటం సమంజసం కాదని, బాలురతో పాటే బాలికలకు సమాన అవకాశాలు అందిస్తే వారు బంగారు సమాజం నిర్మించడంలో ప్రముఖ పాత్ర వహిస్తారని అన్నారు. చాలామంది తల్లిదండ్రులు బాలికలకు బాలురకు పక్షపాతం చూపిస్తున్నారని, అది సరైన పద్ధతి కాదని, ప్రస్తుత సమాజంలో బాలికలు అన్ని రంగాల్లోనూ ముందుకు వెళుతున్నారని, వారికి తల్లిదండ్రులు కూడా సహకారం అందిస్తే మరిన్ని అద్భుతాలు సాధించగలుగుతారని అన్నారు. శశి ట్యూషన్ అధినేత శశిరేఖ మాట్లాడుతూ తమ ట్యూషన్లో చాలామంది బాలికలు చదువుతున్నారని, బాలుర కంటే ఎక్కువ బాలికలు ప్రతిభ చూపిస్తున్నారని, వారికి సహాయన సహకారం అందిస్తే భవిష్యత్తులో ఉన్నత స్థాయికి వెళ్తారని అన్నారు. ప్రస్తుత సమాజంలో బాలికలపై జరుగుతున్న అఘాయిత్యాలను, అణచివేతలను అరికట్టాలి అంటే తల్లిదండ్రుల సహకారం తప్పనిసరి అని అన్నారు. ఈ కార్యక్రమంలో బాలికలపై జరుగుతున్న అణచివేత అకృత్యాలపై నృత్య ప్రదర్శన ఆకట్టుకుంది.
తెలుసు పేగు పేగు నాతో కలిసి నా నెత్తురే నీకే పంచి పెంచా పెంచా నాపై దుమికి రాక్షసులా.
అత్యాచారం చేసినోని ఊరి తీయాలి, మెడ పట్టి గొంతు పిసికి కాల పెట్టాలి. నేను చెప్పేదంతా లోకం మొత్తం వీణ పాడాలి, మీ చెల్లి కోసం ఏ రోజైనా నిలబడాలి. నేను పాడేది పాటనే కాదు చిన్నారి మాటలే ఇవి, కన్నులు కల్లార తడి కాపాడేదెవరు మరి? అమ్మాయిల వాకిళ్ళలోనే సంకెళ్ళు బంధించి మరి రంగుల ముగ్గుల పొడి రక్తంగా మారిని పడి. మమ్మీ నువ్వు ఇంట్లో వదిలేసి వెళితే, అంకల్ నా చేయి పట్టి మీద మీద పడితే ఏమని చెప్పను నేను, ఎవ్వరికి చెప్పను నేను. మీరే మీరే నేర్పించారు పెద్దోళ్ళు దేవుళ్ళు అని, ఎందుకు మమ్మీ పుట్టించాడు డాడీ నన్ను అస్సలు. వినాలనుకున్న నేను చందమామ కథలు, ఆడపిల్ల బాధలన్నీ చెప్పుకునే బదులు పుట్టగానే చంపేస్తుంటే తప్పుతుండే ఉసురు. చిన్న బట్టలు వేసుకుంటే చంపేయాలా, ఇంకెన్ని రోజులు దాచుకుంటా ప్రాణం ఇలా. నేను చదువుకోవాలా లేదా బడికెళ్ళాలా, న్యూస్ పేపర్ మెన్ స్టోరీ అయిపోయా నివాళ.
చిరునవ్వులతో కాలం గడపాల్సిన చిన్నారి మనిషి అనే రంగేసుకున్న క్రూర మృగాలకు బలైపోయింది. ఎనిమిదేళ్ల చిన్నారిని హింసించి అత్యాచారం చేసి చంపిన ఘటన మానవత్వానికే మాయని మచ్చగా మిగిలిపోయింది.
విలేజ్ పిల్లాని కాలేజీకెళ్ళాను, డిస్టింక్షన్ కొట్టేసి డిస్ట్రిక్ట్లు దాటాను. సిటీకి రాగానే సిటీలు కొట్టారు, నల్లగున్నానని నేను నవ్వుల పాలయ్యాను. తల మీద చెయ్యి వేసి దీవించే గురువులు, నడు మీద చెయ్యి వేసి కోరారు పరుపులు. జింక పిల్లలాగా నేను తీశాను పరుగులు, చనిపోయిన కూడా మీద పడ్డారు పురుగులు. ఏదో సాధిద్దామని క్లాసెస్కి వెళ్తే ఓ వ్యక్తి లవ్వంటున్నా వెంట పడనే చిన్న చూపు చూసి నా చున్నీ లాగాడు. యాసిడ్ దాడుల్లో నా పేరెక్కించాడు. రోడ్డు మీద రేపు చేసి రోకల్తో చంపారు. ఇది విన్న మా డాడీ గుక్క పెట్టి ఏడ్చాడు. క్యాండిల్ పట్టుకొని వాకింగ్ చేస్తారు, క్యాండిల్ ఆరిపోగానే ఇంటికెళ్ళిపోతారు.
ఓ లోకం మొత్తం నాదే, అసలు నా లోపల జీవం మొదలు అయ్యా నేనే నీకే అనుసు, నా కోపం నీకే తెలుసు. పేరు పేరు నాతో కలిసి నా నెత్తురి నీకే పంచి పెంచా పెంచా నాపై దుమికే ఈ రాక్షసులా.
Good evening everyone. Today National Girls Child Day. ఆడపిల్లలు చిన్న చిన్న విషయాలు ఎవరితోని చెప్పుకోలేరు. మదర్తో కానీ, ఫాదర్తో కానీ, బ్రదర్తో కానీ ఎవరితోని చెప్పుకోలేరు. తల్లిదండ్రులు ఆడపిల్లలు నోరు నొక్కేస్తున్నారు. అంటే వాళ్ళ ఫ్రీడమ్ వాళ్ళకి ఇవ్వట్లేదు. ఇప్పుడు ఏంటంటే, మేము చెప్పిందే చెయ్యి, మేము చెప్పిందే చదువు, మేము చెప్పినట్టే ఉండు, మేము చెప్పింది చదివే చదువు అని అలాగనమాట అలా ఉంటున్నారు. అలా కాకుండా తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని పక్కన కూర్చోబెట్టి, అమ్మ నువ్వేం చ అమ్మ నువ్వేం చదువుతావు, నువ్వేం చేస్తావు, నువ్వు ఎలా ఉంటావు, నువ్వే జాబ్ చేస్తావు అని అడగాలి.
Good evening everyone. ఈరోజు మనం నేషనల్ గర్ల్స్ చైల్డ్ డే జరుపుకుంటున్నాం. నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే, అబ్బాయిలు అమ్మాయిలు ఇద్దరు సమానమే. అబ్బాయిలని ఎక్కువగా చూసి అమ్మాయిలు మాత్రం తక్కువగా చూడొద్దు. అబ్బాయిలు ఏం చేయగలరో అమ్మాయిలు కూడా ఇప్పుడు అవన్నీ చేస్తున్నారు. అబ్బాయిల్ని అమ్మాయిల్ని దయచేసి వే- ఎక్కువగా చే ఎక్కువ చేసి అమ్మాయిలు తక్కువ చేసి చూడొద్దు. అమ్మాయిలు అమ్మాయిలు దేంట్లోనైనా స- ఇప్పుడు అన్నీ సాధిస్తున్నారు, ఏదైనా చేయగలరు అమ్మాయిలు. మీరు అమ్మాయిల్ని తక్కువ చేసి ఇప్పుడు కష్టపడి చదివిస్తే రేపొద్దున్న తను మిమ్మల్ని చూసుకుంటుంది. ఇప్పుడు భారంగా అనుకోకండి అమ్మాయిల్ని. అమ్మాయిల్ని కష్టపడి చదివించండి.
అందరికీ నమస్తే అండి. ఈరోజు మనకి అందరికీ తెలిసిందే the significance of this day. మనకి టూ థౌజండ్ ఎయిట్లో మన Indian government Ministry of Women and Child వాళ్ళు ఫస్ట్ టైం మన ఈ బేటీ బచావో బేటీ పడావో అనే ప్రోగ్రామ్ని స్టార్ట్ చేశారు. నేషనల్ గర్ల్ చైల్డ్ డే కూడా అక్కడ నుంచే ఇనిషియేట్ అయ్యింది. సో మనకు అందరికీ తెలుసు, ప్రత్యేకించి గర్ల్ చైల్డ్ డే అని ఎందుకు పెట్టారు అని అంటే, ఈ మధ్యకాలంలో మనం చూసినప్పుడు మరి గర్ల్స్కి బాయ్స్కి చాలా ఇన్ఈక్వాలిటీస్ పెడుతున్నారు, అంటే సమానంగా ఎక్కడ చూడట్లేదు అనమాట. సో అందుకనే ఇలాంటి ఒక రైట్స్, గర్ల్స్ కూడా వాళ్ళ రైట్స్ ఉన్నాయి, వాళ్ళ వాల్యూ కూడా అందరికీ తెలియాలి, సొసైటీలో అందరికీ తెలియాలి అని చెప్పేసి మనకి ఇలాంటి నేషనల్ గర్ల్ చైల్డ్ డే అనేది టూ థౌజండ్ ఎయిట్లో తీసుకొచ్చారు. సో దీన్ని బట్టి సొసైటీకి మన ట్యూషన్ తరపు నుంచి, మన శశి ట్యూషన్ తరపు నుంచి మరి స్టూడెంట్స్కి ఎందుకు ఇలాంటి ఒక చిన్న ఈవెంట్ ఎందుకు తయారు చేయించామంటే, ప్రిపేర్ చేయించామంటే, మనకి ఎంతవరకు వీలైతే అంతవరకు ఈ విషయాన్ని స్ప్రెడ్ చేయడానికి. ఏ విషయం అంటే గర్ల్స్ బాయ్స్ అందరూ కూడా సమానమే. ఇప్పుడు ఒక్కొక్కసారి మనం చూస్తూ ఉంటాం కదండి, బాయ్స్ ఉన్నప్పుడు వాళ్ళకి బాగా చదివిస్తూ ఉంటారు బాయ్స్ని, గర్ల్స్ని ఉన్నప్పుడు వాళ్ళని గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేస్తూ ఉంటారు, బాయ్స్నేమో ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేస్తారు కొంతమంది తల్లిదండ్రులు, అందరూ అని కాదు. కానీ ఈ విషయంగా అంటే ఇలాగే ఇంకేమైనా వేరే వేరే తేడాలు ఏవైతే ఉన్నాయో అలాంటివన్నీ కూడా పేరెంట్స్ వాళ్ళ వాళ్ళ బ్రెయిన్స్లో నుంచి అలాంటివి తీసేసి, ఒకప్పుడు జాబ్ అనగానే ఓన్లీ అబ్బాయిలు చేసేవారు, అమ్మాయిలు చేసే చేసేవారు కాదు, చేయకూడదు అన్నట్టు ఉండేది. కానీ ఇప్పుడు అలా లేదండి, చాలా డేస్ మారిపోయాయి. సో అన్ని జాబ్స్, ఒకప్పుడు ఆర్మీ జాబ్ అంటే అబ్బాయిలే చేసేవాళ్ళు, కానీ ఇప్పుడు అమ్మాయిలు కూడా చేస్తున్నారు. పోలీస్ జాబ్ అంటే ఒకప్పుడు అబ్బాయిలే ఉండేవారు, కానీ ఇప్పుడు లేడీస్ కూడా దాంట్లో చేస్తున్నారు. కాబట్టి దానికోసం చిన్నప్పటి నుంచి ఆడపిల్లలు చిన్నప్పటి నుంచి వాళ్ళకి కంప్లీట్ సపోర్ట్ స్కూల్ నుంచి కానీ అలాగే వాళ్ళ పేరెంట్స్ దగ్గర నుంచి కానీ వాళ్ళకి రిసీవ్ అవ్వాలి. దాన్ని బట్టి ఇప్పుడు మనం చెప్పారు కదండి, స్టూడెంట్స్ చెప్పారు, ఆడపిల్లని ఇప్పుడు చదివిస్తే పెద్ద అయిన తర్వాత తనే వాళ్ళందరినీ, కుటుంబం అందరినీ కూడా పోషించగలుగుతుంది. దాని దాన్ని బట్టి ఒక తల్లి, ఒక సిస్టర్, ఒక వైఫ్, ఒక సిస్టర్, ఒక మదర్, ఇవన్నీ కూడా మనం గర్ల్స్ లా క్వాలిటీని చూస్తాం కదండి. కాబట్టి గర్ల్ లేకపోతే ఫ్యూచర్ లేదండి. There is no future. Safe safe girl, safe future. Thank you. Students అందరు ఇప్పుడు మీరు చూసారు కదండి, వాళ్ళు చేసిన డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కానీ, వాళ్ళు ప్రిపేర్ చేసిన ప్లకార్డ్స్ కానీ, చార్ట్స్ కానీ, వాళ్ళు డెలివర్ చేసిన స్పీచెస్ కానీ, ఇవన్నీ పిల్లలు వాళ్ళు కష్టపడి తయారు చేసుకున్నారు వాళ్ళ ఓన్ ఇంట్రెస్ట్తో. సో మా శశి ట్యూషన్ ద్వారా మా సమాజానికి మేము ఇచ్చే మెసేజ్ ఏంటి అంటే, అబ్బాయిలు అమ్మాయిలు అందరూ ఒకటే, అందరూ కష్టపడి చదువుతున్నారు, అందరూ పెద్ద అయిన తర్వాత అందరూ మంచి జాబ్స్ చేయాలి, అందరూ వాళ్ళ పేరెంట్స్ని బాగా చూసుకోవాలి. సో అందరూ ఒకటే అనే విషయాన్ని తెలియజేయడం కోసం సమాజానికి ఒక అవేర్నెస్ లాంటి తీసుకొచ్చామన్నమాట. So thank you so much అండి ఫర్ this opportunity.